ఈ మధ్యకాలంలో సినీ ఇండస్ట్రీ నటులు అందరూ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం మనం గమనిస్తూ ఉన్నాం. అందులో ఇప్పుడు మరొక నటుడు కూడా చేరిపోయారు. గుప్పెడంత మనసు సీరియల్ మా టీవీలో ఎంత సూపర్ హిట్ని అందుకుందో తెలిసిందే. ఆ సీరియల్లో నటించిన వారందరికీ కూడా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు చెందుతూ వచ్చేశారు. అలా అందులో అప్పుడప్పుడు కనిపించే పాత్ర గోపాలరావు గారు. అయితే తను నటనతో అందరినీ ఆకట్టుకోవడమే కాదు, తను అప్పుడప్పుడు కనిపించినప్పటికీ కూడా బెస్ట్ సీన్స్గా అయితే ఆకర్షిస్తూ వచ్చేవారు. అతను ఇండస్ట్రీలోనే కాదు, ఇటీవల పలు మూవీస్లో కూడా తను నటిస్తూ కనిపించడం మనం గమనిస్తూ వచ్చేసాం. ఇకపోతే తనకి 75 ఏళ్ళు కావడంతో ఇప్పటికే తన అనారోగ్య పాలవుతూ ఎన్నో సమస్యలతో బాధపడుతూ వస్తున్నారు. ఇక తన కొడుకు సైతం ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే కావడం విశేషం. ఇలా తన ప్రస్తుత కాలంలో తన కాలక్షేపం గడపడం ఇష్టం లేక సీరియల్స్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఆకర్షిస్తూ వచ్చేవారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు హఠాత్తుగా మరణించడం జరిగింది. ఇక తన ఆత్మ చేకూరాలి అంటూ తన కొడుకు అయితే సోషల్ మీడియాలో తన తండ్రికి సంబంధించిన పోస్ట్ని షేర్ చేసుకుంటూ దుఃఖాన్ని వ్యక్తపరుచుకున్నారు.